ఇదంతా చేయాలంటే నెల రోజులు పడుతుంది, కానీ ఆ మొత్తం పది రోజుల్లో షూట్ చేయండి, అంతకుమించి చేస్తే తన దగ్గర బడ్జెట్ లేదని అన్నారు నిర్మాత. వారి రిలేషన్స్ లో స్తబ్దత కొనసాగుతున్న టైంలో ఆయన నుండి కబురు రావడం కృష్ణ గారికి చాలా ఆనందాన్ని కలిగించింది. రామారావు గారి తరువాత నెక్స్ట్ చాయిస్ గా శోభన్ బాబు గారిని అడిగారు. ఆయన అంగీకరించడంతో వెంటనే వర్క్ స్టార్ట్ చేశారు. ఇది తన లైఫ్ అంబిషన్ అని, అదే సమయంలో మీరు కురుక్షేత్రం తీయడం పద్ధతి కాదు బ్రదర్ అని అన్నారట. సూపర్ స్టార్ కృష్ణ గారి నూట ఇరవై ఐదవ చిత్రంగా విడుదలైన కురుక్షేత్రం నిర్మాణపరంగా పెద్ద చర్చనీయాంశమైంది. ఎన్టీ రామారావు గారి దానవీర శూరకర్ణ సినిమాకి పోటీగా కృష్ణ గారు కురుక్షేత్రం స్టార్ట్ చేశారని అందరూ అనుకున్నారు. కానీ అది నిజం కాదు. వాస్తవంగా జరిగింది ఏంటంటే, కురుక్షేత్రం నిర్మాత ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు చాలా పెద్ద నిర్మాత. ఆయనకు భారీ స్థాయిలో కురుక్షేత్రం చేయాలని కోరిక. ఆయన స్క్రిప్ట్ రెడీ చేసుకుని కృష్ణ గారిని అర్జునుడిగా చేయమని అడిగారు. కృష్ణ గారు చేస్తానని అన్నారు. ఆ వెంటనే రామారావు గారిని కలిసి కృష్ణుడిగా నటించాలని అడిగారు. అయితే రామారావు గారు అప్పటికే కర్ణా తీసే ఉద్దేశంతో స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారు. అందువల్ల ఆయన తాను చేయలేనని చెప్పారట. అప్పుడు కృష్ణుడి వేషం కోసం అక్కినేని నాగేశ్వరరావు గారిని అడిగారు ఆంజనేయులు గారు. దానికైనా కృష్ణుడిగా రామారావు గారు చాలా పాపులర్ కాబట్టి నేను చేయను అన్నారట. అప్పుడు ఆంజనేయులు గారు శోభన్ బాబు గారిని అడిగారు. అంతకుముందు శోభన్ బాబు గారు బాపు గారి సంపూర్ణ రామాయణంలో రాముడిగా నటించడం, అది పెద్ద సక్సెస్ అవడం వల్ల రామారావు గారి తరువాత నెక్స్ట్ చాయిస్ గా శోభన్ బాబు గారిని అడిగారు. ఆయన అంగీకరించడంతో వెంటనే వర్క్ స్టార్ట్ చేశారు. కాస్ట్యూమ్స్ కుట్టించడం, సెట్టింగ్లు వేయడం, ఆర్టిస్టులకు అడ్వాన్సులు ఇవ్వడం, ఇలా చకచక పనులన్నీ జరిగిపోతున్నాయి. ఇలా కురుక్షేత్రం నిర్మాణ కార్యక్రమాలు స్పీడప్ అయిన టైంలో కృష్ణ గారికి రామారావు గారి నుండి కబురొచ్చింది. కృష్ణ గారికి అభిమాన నటుడు, ఆయన అన్నగారు అని గౌరవంగా సంబోధించే రామారావు గారి నుండి కబురు రావడంతో వెంటనే కృష్ణ గారు వెళ్లారు. చాలా రోజుల తర్వాత ఆయన్ని కలవడం అదే తొలిసారి. అల్లూరి సీతారామరాజు సినిమా తర్వాత కృష్ణ గారంటే ఎన్టీఆర్ గారు ఎందుకో ముభావంగా ఉండేవారు. అలా వారి రిలేషన్స్ లో స్తబ్దత కొనసాగుతున్న టైంలో ఆయన నుండి కబురు రావడం కృష్ణ గారికి చాలా ఆనందాన్ని కలిగించింది. రామారావు గారు స్ట్రైట్ గా విషయానికి వస్తూ తాను కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడిగా మూడు పాత్రలు వేస్తూ దానవీర శూరకర్ణ చేస్తున్నానని, ఇది తన లైఫ్ అంబిషన్ అని, అదే సమయంలో మీరు కురుక్షేత్రం తీయడం పద్ధతి కాదు బ్రదర్ అని అన్నారట. ఆ సినిమాను కృష్ణ గారు తీస్తున్నారనే అభిప్రాయంలో రామారావు గారు ఉండడం కృష్ణ గారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అన్నగారు, కురుక్షేత్రం ప్రొడక్షన్తో నాకు ఎలాంటి సంబంధమూ లేదు, నన్ను అర్జునుడిగా బుక్ చేసుకున్నారు అంతే. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నేను ఈ విషయం ఆంజనేయులు గారితో చెప్పి విరమించుకోమని ఒప్పించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి వచ్చేశారు. వెంటనే ఆంజనేయులు గారిని పిలిచి జరిగిందంతా చెప్పి ఆయన ఒప్పించడానికి సిన్సియర్ గా ప్రయత్నించారు కృష్ణ గారు. అయితే అందుకైన ససేమిరా అన్నారు. ఆయన నో అనటానికి కూడా బలమైన కారణం ఉంది. ఎందుకంటే అప్పటికే దాని మీద ఆయన పది లక్షలు ఖర్చు చేశారు. నిన్ను నమ్ముకుని దిగాను, అన్ని ఏరియాలు కమిట్ అయ్యి అడ్వాన్సులు తీసుకున్నాను, ఇప్పుడు డ్రాప్ అవ్వమంటే ఎలా, నేను భారీగా నష్టపోతాను, కాబట్టి డ్రాప్ అవ్వడం నా వల్ల కాదు అన్నారట ఆయన. అలాంటి పరిస్థితుల్లో కృష్ణ గారు ఏం చేయాలి? అకారణంగా తన వల్ల ఒక నిర్మాత నష్టపోవడం ఏమాత్రం ఇష్టం లేదు ఆయనకు. వెంటనే రామారావు గారిని కలిసి, అన్నగారు ఇందులో కావాలని చేసిందేమీ లేదు, కానీ ఇప్పుడు డ్రాప్ అయితే నా కారణంగా ఒక నిర్మాత నష్టపోతాడు, అది నాకు ఇష్టం లేదు అని చెప్పేశారు. దానికి NTR గారు కొంచెం కోపంగానే సరే మీ ఇష్టం బ్రదర్ అన్నారట. అలా ఒకవైపు కురుక్షేత్రం, మరోవైపు దానవీర శూరకర్ణ నిర్మాణ కార్యక్రమాలు ఊపందుకున్నాయి. అయితే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల కురుక్షేత్రం నిర్మాణ కార్యక్రమాల్లో కృష్ణ గారు ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది. అది ఎలాగంటే కురుక్షేత్రంలో నాలుగు రీళ్ల యుద్ధ సన్నివేశాలు ఉన్నాయి. ఇక్కడి నుండి జైపూర్ వెళ్లారు. ఐదు వేల మంది జనం, రెండు వందల మంది ఫైటర్స్, ఐదు వందల గుర్రాలు, యాభై ఏనుగులతో వార్ సీన్స్ తో పాటు ఆల్ ఆర్టిస్టుల కాంబినేషన్లో యాభై పేజీల టాకీ పార్ట్ కూడా ఉంది. ఇదంతా చేయాలంటే నెల రోజులు పడుతుంది. కానీ ఆ మొత్తం పది రోజుల్లో షూట్ చేయండి, అంతకుమించి చేస్తే తన దగ్గర బడ్జెట్ లేదా అన్నారు నిర్మాత. డైరెక్టర్ కమలాకర కామేశ్వరరావు గారు అలా హడావిడి చేయడం నా వల్ల కాదు అన్నారట. అలా పది రోజుల్లోనే చేయాలి అంటే రెండు మూడు యూనిట్లు వర్క్ చేయాలి, అందుకు బడ్జెట్ భారీగా పెరుగుతుంది. మరి నిర్మాత దాన్ని భరించడానికి సుముఖంగా లేరు. అప్పుడు తప్పని పరిస్థితుల్లో కృష్ణ గారు ఫైనాన్షియల్ గా ఇన్వాల్వ్ అవ్వక తప్పలేదు. దాంతో కృష్ణ సమర్పించు మాధవి పద్మాలయ కంబైన్స్ అనే బ్యానర్ మీద కురుక్షేత్రం నిర్మాణ కార్యక్రమాలు కంటిన్యూ అయ్యాయి. ఇక కృష్ణ గారు ప్రొడక్షన్లో ఎంటర్ అవడంతో వర్క్ స్పీడప్ అయింది. ఆ సినిమాకు కెమెరామెన్ పిఎల్ రాయ్ గారు, ఆయనతో పాటు బాబుభాయ్ మిస్త్రీని కూడా పిలిపించారు. అలాగే వార్ సీన్స్ కు కేఎస్ఆర్ దాస్ గారిని పిలిపించారు. మొత్తం నాలుగు యూనిట్స్ తో ఆ వార్ సీన్స్ మొత్తం తొమ్మిది రోజుల్లోనే షూట్ చేశారు. ఆ తరువాత కూడా ఆ సినిమా మొత్తం రెండు మూడు యూనిట్లతోనే షూటింగ్ చేశారు. కృష్ణ గారు ఎప్పుడైతే ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యారో అప్పటి నుంచి దానికి పోటీ చిత్రం అనే టాక్ వచ్చింది. అవతల రామారావు గారు యుద్ధ ప్రాతిపదికన షూటింగ్ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఎవరు ఎవరికి పోటీ అనుకోకపోయినా అలాంటి వాతావరణం అనూహ్యంగా నెలకొంది. ఆ రెండు చిత్రాలు సంక్రాంతికి సిద్ధమవుతున్నాయి. నాలుగు థియేటర్లో డబ్బింగ్, రెండు థియేటర్లో రీ రికార్డింగ్ జరిపారు. అంత వార్ షూటింగ్ లో చేసినప్పటికీ ఫస్ట్ కాపీ రావడానికి జనవరి పన్నెండు దాకా పట్టింది. ఇమ్మీడియట్ గా సెన్సార్ చేయించి జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడున కురుక్షేత్రం విడుదల చేశారు. అదే రోజున NTR గారి దానవీర శూరకర్ణ విడుదలైంది. రిజల్ట్ అందరికీ తెలిసిందే. రామారావు గారు కర్ణుడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా తన నట విశ్వరూపాన్ని చూపించారు. దానవీర శూరకర్ణ ఇరవై ఐదు వారాలు సూపర్ హిట్ కాగా కురుక్షేత్రం జస్ట్ యావరేజ్ గా ఆడింది. బెంగళూరు సిల్వర్ జూబ్లీ, కర్ణాటక కేంద్రాల్లో పది వారాలు రన్నింగ్ ప్రదర్శింపబడి పౌరాణిక చిత్రాల్లో రికార్డుగా నిలిచింది. రిజల్ట్ ఎలా ఉన్నప్పటికీ మేకింగ్ ఆఫ్ కురుక్షేత్రము ఆనాటి ఆ సందడి, ఆ సంచలనము కృష్ణ గారికే కాదు ప్రేక్షకులందరికీ గొప్ప జ్ఞాపకంగా నిలిచిపోయింది. కురుక్షేత్రం తర్వాత డెబ్బై ఏడులో కృష్ణ గారి మొత్తం ఎనిమిది సినిమాలు రిలీజ్ అయ్యాయి. వాటిలో కొన్ని సక్సెస్లు, కొన్ని ఫెయిల్యూర్స్ తో కృష్ణ గారి నట జీవితం చాలా హ్యాపీగా, బ్యాలెన్సింగ్ గా సాగిపోయింది. మరలా తొలి రోజులను గుర్తు చేస్తున్నట్లుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కృష్ణ గారివి పదమూడు చిత్రాలు, డెబ్బై తొమ్మిదిలో పదమూడు చిత్రాలు రిలీజ్ అయ్యాయి.